Hai friends, dandalu. Andhra సాంస్కృతిక సమితి హొసూరులో గురజాడ అప్పారావు ఫౌండేషన్ అమెరికా వాళ్ళు కృష్ణగిరి జిల్లా తెలుగు రచయితల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రేతర తెలుగు సమైక్య ఆంధ్ర సాంస్కృతిక సమితి పెద్దల సమూహంలో అమర్నారా బసవరాజుకి చిరు సన్మానం జరిగింది. తమిళనాడు కృష్ణగిరి జిల్లా హోసూరు, డెంకణీకోట, సూళగిరి, వేపనపల్లి తాలూకాల తెలుగువారి కోసం.
సన్మానం చేయాలనే దానికి నేను సమాధానం ఇస్తాను. 5-6 ఏళ్ళప్పుడు ఆంధ్రజ్యోతి ఆదివారం ప్రత్యేకమైనటువంటి పుస్తకంలో ఆయన చిట్టుకు పట్టుకు చెనక్కాయలు అనేటటువంటి కథలు వరుసగా సీరియల్గా వచ్చింది. ఇప్పుడు ఆయన ఒక విశ్వరూపం పెట్టున్నాడు, యూట్యూబర్గా మారినాడు. కెలమంగళం, డేనికోట, వేపనపల్లి, సూళగిరి, హొసూరు, బేరికే ఈ ప్రాంతాల్లోని యాస, ఆ యాస మనకు తెలియదు, కానీ ఆయన దాన్ని పట్టుకున్నాడు. ప్రతి విషయాన్ని ఆ యూట్యూబ్లో పెడుతున్నాడు. ఆయన వెనక 1000 మందికి పైగా యువకులు ఉన్నారు. అయినా ఆయన భాషకు నేను ఏమీ చేయలేకుండా పోతానని నిరాశతో ఉన్నారు. అట్లాంటి యువకుల్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. అందుకే ఆయనకు ఈ చిన్న సన్మానం.
డేనికోట, హొసూరు, సూళగిరి, వేపనపల్లి తాలూకాల తెలుగువారి అండాదండ నాకొచ్చింది. మీ అందరి మనసులు గెలుచుకునే దానికి నాకు ఈ పొద్దు ఈ చిన్న సన్మానం హొసూరులో జరిగింది. ఆంధ్ర సాంస్కృతిక సమితిలో 2004 నింకా నేను తెలుగువాణి సంస్థలో పనిచేసిన అనుభవాలతో మా గురువులు సావెం రమేషయ్య గారు, సామల రమేష్ బాబు గారు, పూదోటి సౌరీలమ్మ, కృష్ణగిరి జిల్లా తెలుగు రచయితల సంఘం పెద్దలు బీకాం కృష్ణప్ప సారు, అగరం వసంత్ సారు, నంద్యాల నారాయణ రెడ్డి గారు, అశ్వత్ రెడ్డి సారు, జయరామన్న గారు, వీళ్ళందర ఆధ్వర్యంతో మా కెమ్మున్ రాజు, గోనోల్ సురేష్ రెడ్డి, పూతలపట్టు రఘునాథ్ రెడ్డి, బసవరాజు, ఇట్లా ఎందరికో ఒక మంచి దావ సిక్కింది ఈ ఆంధ్ర సంస్కృతి సమితి భవనంలోనే. మా తెలుగోళ్ళకంతా శ్రీ కీర్తిశేషులు కోదండరామయ్య గారి భవనం ఇక్కడ ఎంతోమందికి ఒక దారి దీపం కనిపించింది. తెలుగు తల్లి పాదాల తవ ముద్దు బిడ్డలుగా మేమందరము ఇక్కడున్న తెలుగు పెద్దలు, ఉపాధ్యాయులు, రచయితలు, ప్రధానోపాధ్యాయులు, భాషాభిమానులు ఎందరికో పెద్దపీఠం వేసింది ఆంధ్ర సాంస్కృతిక సమితి. జై తెలుగు తల్లి, జై భారత్ మాత.